హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజైతే నేను ఆంధ్ర స్టైల్లో పప్పుచారు అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చింది అనుకుంటే. నేనైతే ఈ పప్పుచారుకి ఒక కప్పు అయితే కందిపప్పు తీసుకుని కుక్కర్లో వేసుకున్నానండి. ఈ ఒక కప్పు కందిపప్పుకి 2 టమాటాలు తీసుకున్నాను. ఈ పప్పు ఈ టమాటాలు వాష్ చేసేసుకుని చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు, కొద్దిగా కారం, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేస్తే పప్పు మెత్తగా ఉడుకుతుంది అనమాట. నేనైతే చింతపండు సపరేట్గా నానబెట్టుకున్నానండి. ఈ పప్పులు అయితే వేయలేదు. 2 కరివేపాకు రెమ్మలు ఇవన్నీ వేసి ఒక 3 కప్పులు అయితే వాటర్ పోసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు వాటర్ పోసుకున్నానండి. ఎందుకంటే టమాటాలు ఉడకాలి కదండి. ఇంక ఈలోపు చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా 6 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నానండి. ఈ పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. అడుగు కూడా అంటలేదు. ఇటు పక్కన అయితే స్టీల్ దబర అయితే పెట్టుకున్నానండి పప్పుచారు తాలింపు పెట్టుకోవడానికి. ఈ పప్పుచారులో హైలైట్ ఏంటంటే ఈ తాలింపేనండి. ఇంకా పప్పు చూడండి మెత్తగా ఉడికిందనమాట.
అన్న నన్ను రోజు కొడుతున్నాడు.
ఇక్కడైతే దబరాలు హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా సన్నగా కట్ చేసుకుంటేనే పప్పుచారులో టేస్ట్ ఉంటుంది అనమాట. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అంత కనిపించవు.
నా వల్ల కూడా కాలేదు నాన్న.
కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. 2 కరివేపాకు రెమ్మలు, 4 కచ్చాపిచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు. ఈలోపు ఈ పప్పులోకి అయితే గల్లుప్పు వేసుకుని ఇంకా మెత్తగా రుబ్బుకున్నాను. పప్పు రుబ్బు పెట్టి మెత్తగా రుబ్బుకోవాలి.
లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
అంటే ఇది నేను ఇట్లా చేసుకుంటానండి, అందుకని వీడియో తీస్తున్నాను అనమాట. ఇది నా స్టైల్లో పప్పుచారు. మీరు వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చింది అనుకుంటే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంక ఈ పప్పుచారులోకి ములక్కాయలు కూడా వేసుకోవచ్చండి. ములక్కాయలు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. నా దగ్గర అవైలబుల్ లేక ఇంక ఇట్లానే చేస్తున్నాను. ఇంకా చింతపండునైతే మెత్తగా కలుపుకుని ఆ రసం అయితే ఈ రుబ్బుకున్న పప్పులో పోసుకోవాలి. ఇంక ఈలోపు తాలింపు అయితే కాలిపోయిందండి. ఇంకా ఆ పప్పు ఈ తాలింపులో పోసుకోవటమే. ఒక 5 మినిట్స్ అట్లా మరగపెట్టుకుంటే చాలా బాగుంటుందండి పప్పుచారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ పప్పుచారులోకి కాంబినేషను అప్పడాలు కూడా ఉంటే బాగుంటుంది కదండి. నేనైతే అప్పడాలు కూడా చేశాను పప్పుచారులోకి. ఇంకా ఫైనల్గా పప్పుచారు అయితే ఇలా వచ్చిందనమాట. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.